రోదసీ నుంచి ప్రపంచంలో ఎవరిపైనైనా, ఎవరు ఎక్కడున్నా వారిపై తీక్షణంగా నిఘా పెట్టగలిగే ఓ అత్యంత శక్తివంతమైన ఉపగ్రహాన్ని వచ్చే ఏడాది నింగిలోకి ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమవుతోంది. అమెరికా స్టార్టప్ Albedo రూపొందించిన ఈ ఉపగ్రహాన్ని భూమి ఉపరితలానికి కేవలం వంద మైళ్ల ఎత్తులో ప్రవేశపెట్టనున్నారు. నింగి నుంచి వ్యక్తులపై లేదా ఏదైనా వస్తువులు, ప్రాంతాలపై నిశితంగా దృష్టి సారించగలదని నిపుణులు చెప్తున్నారు. దీన్ని నింగిలో ప్రవేశపెడితే ప్రజల వ్యక్తిగత గోప్యతకు తీవ్రమైన ముప్పు వాటిల్లడం ఖాయమని, ఓ బిగ్ బ్రదర్ నిత్యం మనల్ని, మన కదలికలను నిశితంగా గమనించే పరిస్థితి ఏర్పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉపగ్రహాన్ని అంతరిక్షంలో ఉండే భారీ కెమెరాగా Electronic Frontier Foundation general counsel Jennifer Lynch అభివర్ణించారు. మనకు తెలియకుండా దీన్ని ఏ ప్రభుత్వమైనా ఎప్పుడైనా ఉపయోగించవచ్చని న్యూయార్క్ టైమ్స్ పత్రికకు తెలిపారు. అయితే మనుషుల ముఖాలను గుర్తించగలిగే ఫేషియల్ రికగ్నైజేషన్ సాఫ్ట్వేర్ ఈ ఉపగ్రహంలో ఉండదని Albedo చెప్తున్నప్పటికీ ఇది వ్యక్తులను చిత్రీకరించదని గాని లేదా ప్రజల గోప్యతను పరిరక్షిస్తుందని గాని భరోసా ఇవ్వడం లేదు. జాతీయ భద్రతకు ఎదురయ్యే ప్రమాదాలను పసిగట్టడంలో అమెరికా ప్రభుత్వానికి చేయూతనిచ్చేందుకు Albedo ఇప్పటికే యుఎస్ ఎయిర్ ఫోర్స్తో పాటు National Air and Space Intelligence సెంటర్తో లక్షల డాలర్ల విలువైన రెండు భారీ ఒప్పందాల్ని కుదుర్చుకుంది. అత్యంత దిగువ భూకక్షలో ప్రవేశపెట్టనున్న ఈ ఉపగ్రహాన్ని వాణిజ్యపరం చేసేందుకు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో దాదాపు మూడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు వెచ్చించారు.